ఎలా ఉన్నావమ్మా?
బాగున్నా బాగున్నా.
బాగుంటే
నీకెందుకు నేను ఎలా ఉంటే?
అంటే నిన్ను లేక లేక చూద్దాం అనుకుంటే ఎప్పుడు చూసి నేర్చుకుంటూనే ఉంటావా?
నాకు మిగిలింది అదే కదా.
అంటే ఎప్పుడు చూసి నేర్చుకుంటూనే ఉంటావా? వన్ ఇయర్ అవుతుంది, ఇప్పటికీ బాధనా? మర్చిపోలేదా నన్ను ఇంకా నువ్వు?
మర్చిపోయా మర్చిపోయా.
నిజం చెప్పు.
నీకోసం కాదు, ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఏడుస్తున్నాను.
అంటే నేను బయట నిలబడినా అని చెప్పగానే పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి చూసింది, అది ఇంత ప్రాబ్లమేనా?
ఏదో వచ్చా అన్నావు కదా, చూ వన్ ఇయర్ అయిందిగా చూసి ఏదో చూద్దామని వచ్చా.
అంటే నేను
వన్ ఇయర్ అయిందిగా చూసి ఏదో చూద్దామని వచ్చా.
పిచ్చిదాని కదా, నమ్మాను.
నేను చచ్చిపోయినా అని చెప్పి ఫ్రెండ్ చెప్పగానే తెగ ఫీల్ అయిపోయినావు కదా.
ఉంటుంది కదా తెలిసిన వాళ్ళకి ఏమన్నా అయితే ఏదన్నా ఎవరో ఒకరు కొంచెం అన్నోన్ పర్సన్ అయినా అట్లా ఏడుస్తాను.
అన్నోన్ పర్సనా నేను? ఒకసారి చూసుకో నువ్వు, నిన్ను నువ్వు చూసుకో కరెక్ట్. నీ మనసులో మాట అసలు నీ మనసు మీద ప్రామిస్ చేసుకొని చెప్పు. ఇంకా నీ మనసులో లేనా నేను?
లే
అంటే కనీసం మాట్లాడతా అంటే దానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లే, అందుకే వచ్చా ఇంటికి. ఎవరు లేరులే కింద చూసా.
ఏముంది మాట్లాడడానికి, ఏముంది మాట్లాడడానికి?
నువ్వు సరే ఏడవకుండా నీకు నువ్వు హ్యాపీగా ఉన్నా, నీకు నువ్వు సంతోషంగా ఉన్నా కూడా నేను పెద్ద నీ లైఫ్లోకి రావాలి అని అనుకోకపోయినాను అనుకోకపోయేటోని. కానీ నువ్వు ఇలా ఏడ్చుకుంటూ ఇలా ఉండడం,
నాకు ఇంకేం మిగిలింది చెప్పు? హ్యాపీనెస్ కొనడానికి ఒక్క రీజన్ చెప్పు, ఏముంది నా దగ్గర?
నేను ఏ సిచ్యువేషన్లో
ఈ రీజన్ వల్ల నేను హ్యాపీగా ఉండగలను అని చెప్పడానికి ఒక్క రీజన్ అన్న ఉందా చెప్పు, నువ్వే చెప్పు. ఒక్క రీజన్ అన్న ఉందా?
నేను ఏ సిచ్యు నేను ఏ సిచ్యువేషన్లో అలా ఇప్పుడు అంత లవ్ చేసిన వాడిని, అంత ప్రేమించిన వాడిని నేను ఏ సిచ్యువేషన్లో నీకు నేను అలా చేసుకుని ఉంటా నీకు కొంచెం కూడా ఒక్కసారి కూడా ఆలోచించలేదా?
ఉందంటే చెప్పు, ఆ రీజన్ వల్ల హ్యాపీగా ఉంటా. నాది అవసరం అయిపోయింది మరి, అందుకే నాది అవసరం అయిపోయింది.
నీతో అవసరం అయిపోయిందా? అలా త్రీ ఇయర్స్ లవ్లో ఎప్పుడన్నా నేను అవసరానికి వాడుకున్నట్టు అనిపించిందా నీకేమన్నా? అనిపించిందా?
టైంపాస్.
టైంపాస్ అలా అనిపించిందా నీకు? మరి నా టైంపాస్ అని తెలిసినప్పుడు నా కోసం ఎందుకు ఏడుస్తున్నావు?
ప్రేమించాలి ప్రేమించాలి.
నీ కంటి రెప్ప కాలని కన్నీటిలోన కాదని.
ప్రేమించావు, అందుకే అడుగుతున్నా, నేను మాట్లాడమంటున్నా, నేను మళ్ళీ ఏమైనా తిరిగి ప్రేమించమంటున్నా, నాతో కలిసి ఉండు అంటున్నానా?
మాట్లాడితే ఏమొస్తుంది?
నేను నేను బాధ పెట్టినా కదా, ఆ బాధ తీర్చడానికి కొంచెమన్నా ట్రై చేస్తాను నేను.
అది పోదు ఇంకా లైఫ్లో,
ఎందుకు పోదు? నా కోసమే కదా బాధ,
అందుకే పోదు.
నేను మాట్లాడుతున్నాను కదా.
మాట్లాడితే
నాకు ఒకటే బాధ అనిపిస్తుంది, సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా సరే నాకు జరిగిపోయింది, వన్ ఇయర్ అయింది, నాకు నేను తెలుసుకున్నా, ఎలా కనీసం తెలుసుకుంటాం కదా, ఎలా ఉంది ఏంటని తెలుసుకుంటాం కదా. అలా తెలుసుకుంటే ఇప్పటికి కూడా ప్రతి క్షణం అసలు ప్రతి నిమిషం నువ్వు ఏడ్చుకుంటూనే ఉంటావని తెలుస్తుంది. ఏడ్చుకుంటూనే మొత్తం ఏడ్చుకుంటూనే బతుకుతున్నావు అని అర్థమైపోయింది. అందుకే ఫోన్ చేశా, అందుకే నీకు కలుస్తా అన్నా, అందుకే నీతో మాట్లాడుతా అన్నా. ఒక్కసారి ఆలోచించలేవా? నేను మాట్లాడుతాను అంటున్నా, ఇంకేమైనా అంటున్నానా? నిన్ను ఏమైనా ఇబ్బంది పెడతా అంటున్నానా?
నీ వైఫ్ ఉండగా నువ్వు అలా మాట్లాడడం తప్పు తెలుసా నీకు ఆ మ్యాటర్?
నేను నేను ఏమంటున్నా, నేను చెప్తాను మొత్తం నా సిచ్యువేషన్. నా ఎందుకు వినదలుచుకోవట్లేదు?
నేనేం వినదలుచుకోవట్లేదు,
ఎందుకు ఇప్పటికి కూడా ప్రేమ అట్లే పెట్టుకుని ఎందుకు నటిస్తున్నావు మరి?
నేను నటించట్లా, నేను నటించ
నటిస్తున్నావు, నాకు తెలిసిపోతుంది.
నీకులా నాకు నటించడం రాదు.
ఓ చెలి కోపంగా చూడకే చూడకే ఓ చెలి.
నా నేను నేనేం నటించాను? అవును, నటించడం అయితే నేను మళ్ళీ నీ దగ్గరికి ఎందుకు వస్తాను? నాకు ఆ కేరింగ్ కావాలమ్మని ఎందుకు అడుగుతాను?
ఏమో మళ్ళీ ఇంకేం అవసరం ఉందో తెలియదు కదా.
ఇంకేం అవసరం అంటే నేను ఏడుస్తూ నీకు కలుస్తా అంటే నీకు ఇంకా అవసరంలాగా కనిపిస్తుందా? అంటే నా ప్రేమ నీకు తెలుస్తలే. ఇలా రావడం తప్పే, ఇలా మాట్లాడడం తప్పే, ఇలా అడగడం తప్పే, బట్ నేను ఎందుకు అడుగుతున్నానని చెప్పి అర్థం చేసుకోవట్లేదా?
సర్లే వెళ్ళు, అమ్మ వాళ్ళు వస్తే ప్రాబ్లం అవుతుంది నీకు.
ఏం కాదులే, తెలుసుకున్నాను నేను. కానీ సరే ఏదో ఒకట్లే వస్తే రాని వస్తే రాని, కానీ నాకు తెలియాలి.
ఏం తెలుసుకున్నా వస్తారు ఇప్పుడు అమ్మ వాళ్ళు వస్తారు. వెళ్ళు.
నన్ను నన్ను ఇంకా లవ్ చేస్తున్నావా?
ఏం తెలియదు
అంటే లవ్ అనేది మా వర్డ్ తప్పు, ఇప్పుడు ఇంకా మనసులో ఉన్నాను కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు?
నీకోసం ఏడుస్తున్నా నీకు చెప్పానా? నీకోసం ఏడుస్తున్నా నీకు చెప్పానా?
మరి ఎవరి కోసం ఏడుస్తున్నావు?
ఇంట్లో సిచ్యువేషన్స్ బాగా,
ఏంది ఇంట్లో సిచ్యువేషను? ఇంట్లో సిచ్యువేషన్ వల్లనే కదా నువ్వు అట్లా బయటకు వచ్చింది. ఇంట్లో సిచ్యువేషన్ వల్ల కానీ చచ్చిపోయిందంటే ఏడ్చింది, ఎందుకు ఏడ్చినావు మరి?
నీ ప్లేస్లో ఇంకెవరన్నా ఉన్నా ఏడుస్తాను కదా.
అంటే నేను పరాయనా అయిపోయానా? ఎందుకలా?
పెళ్ళైపోయింది
అయితే నేను ఏమంటున్నాను, నేను ఇప్పుడు నేను తప్పు చేస్తా అంటున్నాను? నీ ఫేస్ కనీసం నా ఫేస్ కూడా నీకు చూపించను అంటున్నాను. నువ్వు ఫస్ట్ నాతో ఎలా ఉన్నావు అలా ఉండంటున్నా.
మరి చూపించను అన్నప్పుడు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
మాట్లాడదామని. నువ్వు మా నువ్వు మా నువ్వు మాట్లాడట్లేదుగా నాతో.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మిగిలింది మాట్లాడడానికి? ఏం మిగిలింది?
ఏం మాట్లాడాలి?
నేను జస్ట్ మాట్లాడతా అనే చెప్తున్నాను, నేను అంతకు మించి ఏమని అంటున్నాను? నీకు అవసరమా అని చెప్పి ఏదో మాట్లాడుతున్నావు కదా, వేరే ఏమో
నీ వైఫ్తో టైం పాస్ అవ్వట్లేదా?
టైంపాస్ అంటే నాది ఇప్పటికి కూడా అర్థం కాదు. ఇప్పుడు ఇలా వచ్చి ధైర్యంగా మీ ఇంటికి వచ్చి మీ దగ్గర మాట్లాడుతుంటే కూడా ఇప్పటికీ టైంపాస్ అని అంటున్నావా? మరి అలాంటప్పుడు నా గురించి ఏడవడం మాని, కనిపించను నీ లైఫ్లో.
నేను నీ గురించి ఏడవట్లేదు.
నా గురించి ఏడుస్తున్నావు, నా గురించి ఏడుస్తున్నావు
కాదు, నేను నీ గురించి ఏడవట్లేదు. నీ గురించి ఏడవాల్సిన అవసరం కూడా నాకు లేదు.
మాని, ఏడవడం మాని, నేను రాను నీ లైఫ్లో కనిపించను. ఇంకా నాకు తెలుస్తుంది కదా,
అసలు నేను ఏడుస్తున్నాను నీకెవరు చెప్పారు?
నాకు తెలుస్తుంది. మొన్న నే నేను మొత్తం కనుక్కొని నేను బయట నుంచున్నా అంటే నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడే తెలిసింది ఇంకా నా గురించి బాధపడుతున్నావు అని.
నీ గురించి ఏడుస్తున్నాను నీకెవరు చెప్పారు? నేను వచ్చాను నీకు చెప్పాను ఆ రోజు. అమ్మ పిలిచింది అందుకే వెళ్ళాను.
నేను చూసా, నేను చూసా.
అమ్మ పిలిచింది అందుకే వెళ్ళాను.
నా నువ్వు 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 మొన్న రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడు నేను నీ పక్కనే ఉన్నా అని చెప్పి వచ్చాయి కదా, అంటే నాకు తెలుస్తుంది కదా.
నేను నీ గురించి రాలేదు.
నాకు ఏడవడం మానే నా గురించి.
నేను ఏడవట్లా, నేను ఏడవట్లా.
ఏడవట్లేదా? ఎవరి గురించి ఏడుస్తున్నావు మరి?
చెప్పాది ఇంట్లో సిచ్యువేషన్.
ఇంట్లో సిచ్యువేషన్ ఏం లేదు, నా గురించి ఏడుస్తున్నావు. సో నేను నా నా వల్ల బాధపడుతున్నావు కాబట్టి నా బాధను నేను తీర్చడానికి అడుగుతున్నాను తప్పించి నీది అవసరం కాదు, నేను ఏదో టచ్ చేద్దామని కాదు, వేరే ఏం చేద్దామని కాదు. అందుకే నీకు దూరం ఉండే మాట్లాడతా అని చెప్తున్నాను నేను నీకు.
నాకు మాట్లాడాలి, నాకు మాట్లాడాలి,
నాకు కేరింగ్ కావాలి అమ్లో.
అది రాదు.
నువ్వు అలానే ఉండు, ఎప్పటిలాగా నాతో మాట్లాడు. ఫస్ట్ ఎలా ఉన్నావు అలా కేరింగ్ చూపించాలి నాకు, ప్లీజ్. చెప్పు మరి ఏదో ఒకటి.
నేను చూపించలేను.
సరే ఓకే, నాకు ప్రామిస్ చేయ మరి, ఇంకెప్పుడు ఏడవా నా గురించి? ఇంకెప్పుడు ఏడవా? నా మీద ఒట్టేసి చెప్పు, నా గురించి ఏడవలేని. కరెక్ట్ ఇప్పుడు ఒట్టేసి చెప్తే నేను ఓకే వెళ్ళిపోతా.
ప్రేమించా.
గుండెలో ఏముందో కళ్ళలో చూడవా నిన్నలా నాతో.
అది రాదు, ఒట్టు రాదు, ఏడవకు నువ్వు. ఇదే ఇదే చెప్పింది నేను, ఏడవద్దనే చెప్తున్నా. నువ్వు ఇలా ఏడుస్తున్నా అని చెప్పి వచ్చింది. సో చెప్పు ఒక్క మాట నా గురించి కాదు, నా మీద ఒట్టేసి చెప్పు, నా మీద ప్రామిస్ చేసి చెప్పు, వెళ్ళిపోతాను నేను. నీకు కనిపించాను లైఫ్లో.
నేను ఒట్లేను, నేను ఒట్లేను,
చెప్పు మరి. ఇంట్లో ఫ్యామిలీ గురించి ఏడుస్తున్నా అన్నావు కదా, ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నావు కదా, నా గురించి బయటికి రాలే అన్నావు కదా, మరి ఇదేంటి
ఒట్లే వేయకూడదంట అమ్మ చెప్పింది.
ఒట్లేయకూడదు అంటున్నా? ఏం కాదులే, పర్లేదు.
సరే ఇంకో ఒకటి చెప్పు, నేను నేను ఒకటి అడుగుతున్నా, ఒకటి చెప్పు. ఒకటి, నువ్వు హ్యాపీగా ఉండు, నా గురించి ఏడవద్దు. అసలు నా గురించి ఏడుస్తున్నా అని తెలిసినా కూడా అది అది వేరే సిచ్యువేషన్. రెండు, ఎప్పట్లాగా నాతో కేరింగ్గా మాట్లాడు, నన్ను నన్ను ఎంతగానో ఎంత ప్రేమ చూసుకున్నా అట్లా మాట్లాడు. ఈ రెండిట్లో నా గురించి ఏడవడం మానే.
ఇది జరగదు. జరగదు.
ఇది కూడా జరగదు,
జరగదు.
జరగదు. వన్ ఇయర్ నుంచి పిచ్చిదానిలోకి ఏడుస్తున్నా నాకు తెలిసింది.
నేను ఏడవట్లేదు, మీ గురించి ఏడవట్లేదు,
సరే అన్న, నేను ఒట్టేసి చెప్పు, ఒక్క మాట ఒక్క మాట ఒట్టేసి చెప్పు సరిపోతాను, వెళ్ళిపోతా అని చెప్తున్నాను కదా. ఒట్టేయో అది రాదు, ఎందుకంటే నా గురించి ఏడుస్తున్నాను ప్రతిరోజు ప్రతి క్షణం నాకు తెలుస్తుంది. చెప్పు.
నీ గురించి ఏడవట్లేదు నేను. ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల ఏడుస్తున్నా.
మరి నా సిచ్యువేషన్ ఎట్లుంది? నా ఇంట్లో సిచ్యువేషన్ వాళ్ళని కదా నేను వెళ్ళిపోయింది, నా ఇంట్లో సిచ్యువేషన్ వాళ్ళని కదా నేను పెళ్లి చేసుకుంది.
ఇంట్లో సిచ్యువేషన్స్ వల్ల నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోలేదు కదా నీకు.
సరే, నా సిచ్యువేషన్ నువ్వు అర్థం చేసుకోవట్లేదు, అర్థమైపోయింది. సరే, ఈ రెండిట్లో ఏదో ఏదైనా ఒకటి మళ్ళీ అది కుదరని పని అంటున్నావు. సరే, నా గురించి ఏడవడం మానే.
అసలు నీకెందుకు నా లైఫ్ గురించి నీకెందుకు? అయిపోయింది కదా, వెళ్ళిపోయావు కదా. ఇంకా నీ గురించి నీ పని ఏదో నువ్వు చూసుకో, నీ లైఫ్ ఏదో నువ్వు చూసుకో.
అవునమ్మా, నువ్వు నువ్వు
నీకంటూ ఒక లైఫ్ ఉంది, ఒక వైఫ్, ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. నీ లైఫ్ నువ్వు చూసుకో.
ఏ ఏంటి ఏం తెలుసు నా గురించి నీకు? నేను నీ గురించి పట్టించుకుంటున్నా, నా గురించి పట్టించుకున్నావా? సరే పెళ్ళి అయిపోయింది, నన్ను మోసం చేశాడు, చీట్ చేశాడు, అవసరం తీరిపోయింది అని అంతవరకు మాట్లాడుతున్నా తప్పించి ఆ తర్వాత ఏం సఫర్ అయినా అసలు నా లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసా? ఇప్పుడు నేను కనుక్కున్నావా? ట్రై చేసావా? ఎంత ప్రేమించావుగా, ట్రై చేసావా?
హ్యాపీగా ఉంటావు, ఇష్టమైన పెళ్లి చేసుకున్నావుగా, హ్యాపీగా ఉంటావు అని వదిలేసి.
ఇష్టమైన పెళ్ళి అని చెప్పి నీకేమైనా చెప్పానా? తెలిసిందా? ఎవడని చెప్పాడా?
ఇష్టమైన పెళ్లి కాకపోతే వన్ ఇయర్ కాపురం ఎలా చేసావు?
కాపురం. సరే, నేను ఇప్పుడు ఏం చెప్పదలుచు కానీ పని చేద్దాం. నీకోసం ఒకటి తెచ్చా,
నాకేమో నాకేమో
చెప్తా. ఇక ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ చూడు. పెళ్ళి చేసుకుందామా? పెళ్ళి చేసుకుందామా?
ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా?
ఇప్పుడు నీకు పెళ్ళయింది, మళ్ళా మళ్ళీ పెళ్ళి ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకు నీలా బతకడం కూడా ఇష్టం లేదంటే చెప్పు, చచ్చిపోతాను.
అంటే తాళిబొట్టు తీసుకొచ్చి ఇలా ముందర పెట్టి పెళ్లి చేసుకున్నారంటే కొట్టేసావు. సరే ఏడవకు, ఆపేసే. నేను దీని కొరకే ఎంత కష్టపడేది నీకు అర్థం కావట్లా. నువ్వు ఏడవద్దా నేను ఎంత కష్టపడేది. సరే ఓకే సరే వద్దు, ఇంకా నేనేం మాట్లాడదలుచుకోలేదు. నువ్వు సరే నీకు ఒక వార్నింగ్ ఇస్తా, ఒక వార్నింగ్ ఇచ్చేస్తా నేను. చెప్పను ఏం వార్నింగ్? నువ్వు నా గురించి ఏడుస్తున్నావు అని తెలిస్తే నీ లైఫ్లోకి వస్తా. నువ్వు ఏడుస్తావు వస్తూనే ఉంటా. నీకు విషయం తెలుసా, ఆ పెళ్ళయింది హ్యాపీగా ఉన్నావు, పెళ్ళయింది హ్యాపీగా ఉన్నావు అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. నేను మొన్న కూడా చెప్పా కదా నా వైఫ్తో మాట్లాడిస్తాను. నేను పెళ్లి చేసుకున్నాక ఒక త్రీ డేస్ ఫోర్ డేస్కి నా వైఫ్ మా ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది తెలుసా. ఎందుకు చెప్పనా? ఎందుకు చెప్పనా? ఇప్పుడు నేను ఎంత లవ్ చేస్తుంటే నా హార్ట్లో నా ఇంట్లో మొత్తం ఎటు తిరిగినా నీ జ్ఞాపకాలే ఉంటాయి.
కన్నీలే కన్నీరిలే.
దీన్ని బట్టి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. తను వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది తను. కేవలం నా మనసు నా మనసులో నువ్వున్నావు అని.
కామెడీయా? కామెడీయా?
కామెడీయా? సరే తన్నే పిలువనా? తను మాట్లాడుతుంది, ఫ్రీగా మాట్లాడుతుంది, నీకు చెప్తుంది. ఎందుకంటే నేను నిన్ను లవ్ చేసాను తెలుసు, నేను మళ్ళీ నీ
చెప్పించడం అయితే ఎవరన్నా చెప్పిస్తారు, నేను చెప్పిస్తా.
చెప్పించడం కాదు,
ఎవరినో చూపించాను ఎవరన్నా నేను చెప్తా.
నేను నీ లైఫ్ నువ్వు నా మనసులో ఎంత ఉన్నావో తను అర్థం చేసుకొని తను నీట్గా చెప్పేసి వెళ్ళింది, ఎవ్వరికి ప్రాబ్లం కాకుండా. సరే ఒక పని చేద్దాం, నేను అందుకే నేను డిస్టర్బ్ చేయలేదు. కానీ ఇప్పటి వరకు ఎప్పటికైనా మారుతావేమో, ఎప్పటికైనా మారుతావేమో, ఇంకా నవ్వుకుంటా బతుకుతావేమో, నవ్వుకుంటా హ్యాపీగా ఉంటావేమో అని అనుకుంటున్నా. కానీ నీ వల్ల అవట్లా, కుదరట్లా నీకు. సరే అందుకే మళ్ళీ నీ లైఫ్లోకి వచ్చా, చూపిస్తా, నెక్స్ట్ చూపిస్తా ఈ ఏంటి అనేది మొత్తం చూపిస్తా. సరేనా?
ప్రాంకా?
ప్రాంకా? ప్రాంక్లా కనిపిస్తుంది ఇది.
నేను చెప్పిస్తా, ఎవరినో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని చూపించి వాడే నా లవర్ అని నేను
సరే నా నా పెళ్లి ఫోటోలు అవన్నీ ఉంటాయి కదా, తను పిలిపిస్తా, పిలిపించి మాట్లాడిస్తా.
పిలిపించప్పుడు అంత
ఎంత ఎంత నేను ఎంత లవ్ చేసా, ఎంత ఇది చేసా, ఏదో సిచ్యువేషన్స్ వల్ల నేను చేసుకుంటే సరే నువ్వైనా హ్యాపీగా ఉంటావు అని అనుకుంటే రోజు ఇలా ఏడవడం ఏంటి? సరే తీసుకొస్తా, నువ్వు ఏడు పాపిస్తావా? సరే నువ్వు ఏడు పాపిస్తా అంటే నాకు తను ఎలాగో తను నా లైఫ్లో ఉండదు, సరే నువ్వు నా లైఫ్లో ఉండవని తెలిసింది, బట్ నువ్వు ఏడవడం ఆపేయాలి, నా గురించి బాధపడద్దు, నేను ఒంటరిగా బతికేస్తా, సరేనా?
ఎక్కడ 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 నీ ప్రేమ? ఈ ప్రశ్నకు బదులుంటే చెప్పమ్మా. ఓ ఎందుకు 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 నీకీ మొండితనం ప్రేమ? నాకు దూరం అవ్వడమే గెలవడమా? నీ పంతం నీదేనంటావే, నా సొంతం అయ్యేదారున్న కనబడదంట.